జయ జయ మంగళ హారతి నీకిదే జయ శుభ మంగళదాయిని, సకల సౌభాగ్యవరప్రదాయిని జయ హారతి దే గైకొనుమా. జయ జయ మంగళ హారతి నీకిదే జయ శుభ మంగళదాయిని, సకల సౌభాగ్యవరప్రదాయిని జయ హారతి దే గైకొనుమా. భక్తితో నిన్ను తలచిన వారికి కోరిన కోర్కెలు తీర్చెదవమ్మ, నిష్టతో నిన్ను కొలిచిన వారికి సకల సంపదలను సగెదవమ్మా. జయ జయ మంగళ హారతి నీకిదే జయ శుభ మంగళదాయిని, సకల సౌభాగ్యవరప్రదాయిని జయ హారతి దే గైకొనుమా. శుభకరమౌ నీ వ్రతములు చేయగా సకల కామ్యములు సిద్ధించు, శుభకరమౌ నీ వ్రతములు చేయగా సకల కామ్యములు సిద్ధించు. ముదముతో మా సేవలు గైకొని మము కరుణించుము మా తల్లి, ముదముతో మా సేవలు గైకొని మము కరుణించుము మా తల్లి. జయ జయ మంగళ హారతి నీకిదే జయ శుభ మంగళదాయిని, సకల సౌభాగ్యవరప్రదాయిని, సకల సౌభాగ్యవరప్రదాయిని జయ హారతి దే గైకొనుమా.